హలో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇంకా మా రెండో దర్శనం అయితే గోకర్ణ అయితే అయిపోయింది. అక్కడి నుంచి అయితే మేమైతే murudeshwar అయితే వెళ్ళాము. ఇదైతే murudeshwar అయితే వెళ్తున్నాం అనమాట. ఓకే, మురుడేశ్వర్కి అక్కడ నుంచి ఒక వన్ అవర్ అలా పడుతుంది. ఇంకా murudeshwar అయితే వచ్చేసాం. చూడండి, murudeshwar మెయిన్ గోపురం అనమాట. త్రీ సిక్స్టీ ఫైవ్ ఫీట్స్ ఉంటుంది. మన దేశంలోనే అత్యంత ఎత్తైన గోపురం అనమాట ఇది. ఇంత పెద్ద గోపురం, బట్ దీనికి లిఫ్ట్ కూడా అయితే ఉంది. ఇక్కడ చూడండి, క్రౌడ్ అయితే చాలా చాలా మంది ఉన్నారు. బట్ ఇది నేను సెకండ్ టైం అనమాట గోకర్ణ అండ్ మురుడేశ్వర్కి రావటం. ఇంకా ఇక్కడైతే చూడండి, టూ ఎలిఫెంట్స్ అయితే ఉన్నాయి. మధ్యలో సింహద్వారం అయితే ఉంటదన్నమాట. ఈ ఎత్తైన గోపురం ప్లస్ ఇంకొకటి ఏంటంటే మనకి శివుడి విగ్రహం కూడా మనకి చూడండి అక్కడ కనిపిస్తుంది కదా. ఈ శివుడి విగ్రహం కూడా చాలా చాలా పెద్దదనమాట. ఇది మన దేశంలో సెకండ్ విగ్రహం అయితే ఇక్కడైతే ఉంది. బట్ ఇదేంటంటే ఎండ గనక ఆ విగ్రహం మీద పడుతూ ఉంటే ఆ విగ్రహం అనేది మెరుస్తూ ఉంటదట. చాలా చాలా బాగుంది. బట్ ఇక్కడైతే క్యూ లైన్లో అయితే వెళ్తున్నాము దర్శనానికి. ఇక్కడైతే మాకు దర్శనం అయితే ఎక్కువసేపు అయితే పట్టలేదు, చాలా తక్కువ సేపు అయితే పట్టింది. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో అయితే మేము దర్శనం అయితే చేసుకున్నాము. ఇక్కడైతే చూడండి, ఇక్కడైతే ఇది ఒక మామూలుగా ఇది దేవుడి కోసం ఇక్కడ గోల్డ్ అయితే చేపించారు చూడండి. ఇదంతా గోల్డ్ అన్నమాట, ప్యూర్ గోల్డ్. దేవుడిని ఇక్కడ ప్రతిష్ఠించడానికి ఏమో ఇక్కడ గోల్డ్ అయితే చేపించారు. ఇంక ఇదంతా గుడి అనమాట, temple. temple అయితే ఇది కూడా చాలా బాగుంటది. ఇక్కడ కూడా మనకి అన్నదానం అయితే ఫెసిలిటీస్ అయితే ఉన్నది. ఆఫ్టర్నూన్ అండ్ ఈవినింగ్ అయితే అన్నదానం అయితే ఇక్కడ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇంకా చాలా బాగుంది. ఇది అన్నమాట మనకి గర్భగుడి వచ్చేసి. శివయ్య అయితే ఎన్ని ఆకారాల్లో ఉంటాడో నిజంగా, అసలు ఎన్ని ఆకారాలు కానీ చాలా చాలా ఆకారాలు ఉన్నాయి శివయ్యకి. చాలా పవర్ఫుల్ గాడ్ అనమాట. కానీ ఇక్కడ అయితే గుడి అయితే ప్రతిష్ఠ అయితే చేశారు. అంటే మనకి వెనకటి కాలంలో ఇది చాలా పురాతన గుడి అనమాట. వెనకటి కాలం నుంచి ఉంది గుడి. కాకపోతే అక్కడ ప్రతిష్ఠ చేశారంట శివయ్యని. ఓకే, ఇక్కడైతే మా నాన్ననైతే ఒక ఫోటో అయితే తీస్తున్నాను. సురేష్ నువ్వు కూడా ఒక ఫోటో దిగు అని చెప్తే మా నాన్నను సురేష్ అయితే ఇక్కడైతే ఫోటో అయితే దిగుతున్నారు. ఎందుకంటే బ్యాక్గ్రౌండ్లో శివయ్య పడతాడని చెప్పేసి.
అది ఇంకా అప్పటికి ఇప్పటికి పెద్దగా ఏమైతే మార్పు అయితే ఏం లేదు, అలాగే ఉంది. ఇది బయట అన్నమాట. ఇక్కడైతే మేము ఒక పిక్ కూడా తీసుకున్నాము. అంటే మామూలుగా అక్కడ ఫొటోస్ తీస్తారు కదా, తీసుకున్నాము. కానీ అస్సలు బాగా రాలేదు. ఇక్కడ పోయినసారి కూడా మేము బీచ్ ఇక్కడ పక్కన అటు సైడ్ ఇటు సైడ్ రెండు సైడ్లు అరేబియా సముద్రం అయితే ఉంటుంది. గోకర్ణ సముద్రమే ఇక్కడ కూడా సేమ్ అదే అరేబియా సముద్రం అయితే ఉంటుంది. గుడి మధ్యలో ఉంటుంది, అటు సైడ్ ఇటు సైడ్ అయితే సముద్రం అయితే ఉంటుంది. బట్ అది క్యాప్చర్ చేయలేదు. మాకేంటంటే వన్ డేలో ఫోర్ ఫోర్ టెంపుల్స్ విజిట్ చేయాలని ఒక ఒకటైతే పెట్టుకున్నాము. అందుకని చెప్పేసి మేము దర్శనం చేసుకోవటం వెళ్ళిపోవటం అలా జరుగుతుందనమాట. అందుకని చెప్పేసి నేను ఇది సముద్రాన్ని అయితే క్యాప్చర్ చేయలేకపోయాను. బట్ సముద్రం దగ్గరికి వెళ్తాం కదా, అప్పుడు క్యాప్చర్ చేద్దామని అనుకున్నాను. బట్ ఏంటంటే ఇంకా మళ్ళీ సముద్రం దగ్గరికి వెళ్తే లేట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా మేము ఉడిపి వెళ్ళాలి అని చెప్పేసి సముద్రం దగ్గరికి అయితే వెళ్ళలేదు. ఇక్కడైతే ఒక చిన్న ఫోటో అయితే తీసుకుంటున్నాము మొబైల్లోనే. చూడండి గోపురం, రాజగోపురం, ఇంత పెద్ద గోపురం. ముందు అసలు ఈ గోపురాన్ని అయితే తల పైకెత్తి చూడాలి, అంత పెద్ద గోపురం అనమాట. చాలా బాగుంటుంది. క్రౌడ్ కూడా ఇక్కడ చాలా బాగుంటారు, ఎందుకంటే టూరిస్ట్ ప్లేస్. గోకర్ణ, murudeshwar ఇవన్నీ టూరిస్ట్ ప్లేసెస్ కాబట్టి క్రౌడ్ అయితే బాగానే ఉంటారు. ఇది వచ్చేసి మనకి murudeshwar వచ్చేసి భక్తల అనే ఊర్లో అయితే ఉంది, కర్ణాటకలో. ఇక్కడ నుంచి అయితే మేమైతే లోపలికైతే వెళ్తున్నాము. ఇంతకుముందు ఒక ప్రీవియస్ మనకి శివుడి విగ్రహం అయితే కనిపించింది కదా, ఆ విగ్రహం చూడటానికైతే వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, ఇక్కడ గుర్రాలతో ఒక రథంలాగా అయితే ఇచ్చారు. వెళ్తున్నాము. ఈ విగ్రహం చూడటానికైతే వచ్చామన్నమాట. చూడండి ఇక్కడికైతే వచ్చేసాము. కానీ నిహానను భవానీ, నిహాన్ అయితే వాళ్ళ అమ్మ దగ్గర లేదా వాళ్ళ నాన్న దగ్గర ఉంటాడు, అస్సలు రాడనమాట. మధ్య మధ్యలో ఎప్పుడైనా ఒకసారి వస్తాడంతే. చూడండి ఇక్కడ నడుస్తున్నాడు. ఇదంతా పార్క్. ఇంకా ఇక్కడ ఒక టూ బిల్డింగ్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, ఆ బిల్డింగ్స్ అయితే సముద్రంలోనే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. చూడండి పచ్చగా చాలా బాగుంది కదా. ఇంకా ఇక్కడ మనకి శనిదేవుడు మా పైన అయితే ఉన్నాడు. ఇంకా చూడండి ఇక్కడ ఒకసారి విగ్రహం. ఇంకా ఇది ఇలా అయితే పెట్టారు, ఇంకా కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది. అప్పుడైతే ఏం కన్స్ట్రక్షన్ లేదు, బట్ ఇప్పుడు ఏదో మళ్ళీ సంథింగ్ ఏదో చేస్తున్నారు.
సముద్రం అయితే కనిపించింది కదా, అది అన్నమాట సముద్రం. చాలా బాగుంటుంది. అదేమైతే బొంగమూతి పెట్టింది. ఓకే, ఇక్కడ చూడండి ఒకసారి. ఇక్కడైతే మనకి రాముల వారి స్వామి అయితే ఉన్నారు. పాలరాతితో అయితే ఉంది విగ్రహం, చాలా బాగుందన్నమాట. ఇంకా ఇక్కడ నంది చూడండి, చాలా పెద్ద నంది అయితే ఉంది. గోపురం చూడండి, అసలు రాజగోపురం ఎంత, అసలు రాజగోపురం లిఫ్ట్లో కనుక పైకి ఎక్కితే మనకి సముద్రం మొత్తం ఇది కర్ణాటక ఆల్మోస్ట్ మొత్తం కనిపించేలా ఉంది. నిహాన్ అయితే చూడండి ఇన్నోసెంట్గా నిల్వంచున్నాడు. ఇంకైతే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందని చెప్పేసి కిందకైతే వెళ్తున్నాము. ఇంకా వెళ్ళి మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేయాలి అన్నమాట. వెళ్తున్నాము. అంటే వన్ డేలోనే ఫోర్ టెంపుల్స్ విజిట్ చేయడం అంటే మాటలు కాదు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే please like and share and subscribe my channel.